Welcome back to manamtv. నేను మీ పవన్ బేస్వాడ. ప్రస్తుతం ఉన్న రోజుల్లో చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరికీ మధుమేహం వచ్చేస్తోంది. అయితే ఈ షుగర్ స్థాయిలను గుర్తించాలంటే రక్తం తీసి గ్లూకోమీటర్తో పరీక్షించాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు ఆ అవసరమే లేకుండా కేవలం శ్వాసతోనే షుగర్ స్థాయిలను గుర్తించే పరికరాన్ని రూపొందించారు మధ్యప్రదేశ్లోని జటాశంకర్ త్రివేది ప్రభుత్వ కళాశాల ప్రొఫెసర్లు. ఈ మెషిన్లో ఒకసారి శ్వాసను ఊదగానే శరీరంలో ఉన్న షుగర్ స్థాయిలను సెకండ్లలో తెలుసుకోవచ్చని చెబుతున్నారు. ఇకపై పదే పదే డాక్టర్ దగ్గరకు వెళ్లాల్సిన పని లేకుండా ఈ పరికరం ఉపయోగపడుతుందని అంటున్నారు. అయితే ఇది ఖచ్చితమైన చక్కెర స్థాయిలను వెల్లడించనప్పటికీ రీడింగ్ను మూడు విధాలుగా చూపిస్తుంది. లో అనే ఇండికేటర్ చూపిస్తే శరీరంలో చక్కెర స్థాయిలు తక్కువగా ఉన్నాయని అర్థం. మోడరేట్ అని చూపిస్తే చక్కెర స్థాయి సాధారణంగా ఉందని అర్థం. అదే హై ఇండికేటర్ చూపిస్తే ఎక్కువగా ఉందని అర్థం. అంటే డయాబెటీస్ వచ్చే అవకాశం ఉందని అర్థం.